దేవునికి స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరి దేవుని సన్నిధికి ఆసక్తితో వచ్చిన మీ అందరికీ యేసయ్య నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. మనం చదువుకున్న 104వ కీర్తన, దావీదు రచించిన ఈ కీర్తనలో మనము ఎంతో అద్భుతమైన సత్యాన్ని మనం గ్రహిస్తున్నాం. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడు. మన దేవుడు అధిక ఘనత వహించిన వాడు. మన ప్రాణం ఎప్పుడు కూడా ఎవరిని స్తుతించాలి చెప్పండి? మహోన్నతుడైన దేవుణ్ణి స్తుతించాలి. ఏం చెప్తున్నాడు ఇంకా? నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. ఆయన మహాత్మ్యమును ప్రభావమును ధరించిన వాడు, ఆయన ఘనత వహించిన వాడు. ఆయన ఎప్పుడు కూడా, పోయిన వారం కూడా మనం నేర్చుకుని ఉన్నాం, నిరంతరం ఆయన ఏమై ఉన్నాడు? సింహాసనాసీనుడై ఉన్నాడు. కాబట్టి మనము దేవుణ్ణి ఎప్పుడు కూడా ఆయన ప్రభావమును, ఆయన మహాత్మ్యమును, ఆయన ఘనతను మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇక్కడ చక్కటి వివరణ ఇస్తున్నాడు. వస్త్రం వలె వెలుగు నీవు కప్పుకొని ఉన్నావు, తెరని పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. ఈ కీర్తన అంతట్లో కూడా దేవుడు ఎలాంటి పోషకుడై ఉన్నాడు, ఎలాంటి సంరక్షకుడై ఉన్నాడు, ఆయన ఎలా తన బిడ్డలకి తన సృష్టికి సమకూర్చేవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనము ఈ 104 కీర్తనలో చూస్తున్నాము. చెప్తాడు అంటే, నువ్వు అడవిలో ఉన్న జంతువులు కానీ, ఆకాశంలో ఎగురుతున్న పక్షులు కానీ, లేకపోతే సముద్రంలో ఉన్న జలచరాలకు కానీ, లేకపోతే భూమి మీద నివసిస్తున్న మానవులందరికీ కానీ పోషకుడు ఎవరు చెప్పండి? అందరికీ సమకూర్చేవాడు ఎవరు? దేవుడు అనే గొప్ప సత్యాన్ని కీర్తనాకారుడు ఇక్కడ మనకి స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. చూడండి, మా మొదటి కొన్ని వచనాల్లో సృష్టిని గురించి చక్కటి వివరణ ఇస్తున్నాడు. దేవుడు తెరను పరిచినట్లు ఆకాశాన్ని పరిచి ఉన్నాడంట. జలముల్లో ఆయన తన గదులకు దూలం వేశాడంట. జలముల్లో దూలం వేసి ఏం చేశాడు? భూమిని శూన్యంలో ఏం చేశాడు అంటే ఈ అంతా కూడా వేలాడ తీశాడు అనమాట. చూస్తే మేఘములు ఆయనకి వాహనం ఏంటంట? మేఘములను ఆయనకి వాహనముగా చేసుకుని, ఇంకా కొన్ని కీర్తనలో దేవుని బిడ్డలు మొరపెడితేనంట ఆయన మేఘవాహనుడై గాలి రెక్కల మీద వచ్చి సహాయం చేస్తారంట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆయన వాహము మేఘము, ఆయన వాహము, మేఘములు ఆయనకి వాహనంగా ఉన్నాయి. గాలి రెక్కల మీద ఆయన ఏం చేస్తాడంట? గమనం చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే దేవుడు దేవదూతలకు కూడా ఆయన అధిపతిగా ఉన్నాడు అనే సత్యాన్ని మనము చూస్తున్నాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఇదే మాటను మనం చూస్తాము. 1వ అధ్యాయము 7వ వచనం చదువుతాము.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు.
చూసారా, తన దూతలను వాయువులుగా, తన సేవకులైన దూతలను అగ్ని జ్వాలలుగా ఆయన చేసుకొని వాటిని, అంటే ఈ ఈ వచనంలో మనకి ఏమవుతుంది, యేసు ప్రభు అంటే మనము ఆయన దూతల కంటే, మనం హెబ్రీ పత్రికలంతా కూడా దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన దూతల కంటే గొప్పవాడు, సృష్టి కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, అహరోను కంటే గొప్పవాడు అనే విషయాలు చూస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే యేసు దేవుడు అంటే మాస్టర్ ఆఫ్ ఏంజల్, ఆయన దేవదూతలకు కూడా ఏమై ఉన్నాడు, అధికారి అయి ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపించంగానే తన బిడ్డల్ని భద్రపరచడానికి, అదే మనం కీర్తనలో 34వ కీర్తనలో కూడా తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఏముంటదంట, ఆయన దూత కావలి ఉండి మనం రక్షిస్తుంది. అలాగే మనము మత్తయి సువార్తలో కూడా దేవుడు ఒక మాట ఉంటుంది, ఏమనంటే తన బిడ్డలైన వారందరికీ దేవుడు తన దూతలను ఏర్పాటు చేశాడంట. అవి ప్రతి సమయంలో కూడా దేవునికి తన బిడ్డలకి మధ్యవర్తులుగా ఉండి సహాయం చేస్తాయి. అలాగే 91వ కీర్తనలో కూడా మనం ఒక మాట చూస్తాం, వారు ఏం చేస్తారు, తమ దూతలు తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారంట. మనకు అపాయం వచ్చినప్పుడు అపాయం ఏమి కలగకుండా కాపాడతారని మనం చూస్తున్నాం. కాబట్టి దూతలు కూడా అధికారి ఎవరు చెప్పండి, దేవుడు. ఆయన ఆజ్ఞాపించగా అవి మనల్ని భద్రపరిచేవిగా, మనల్ని కాపాడేవిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా 4వ వచనం, వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాల తనకు పరిచారకులను చేసుకున్నాడు. భూమి ఎన్నటికీ కదలుకున్నట్లు ఆయన దాన్ని పునాదుల మీద స్థిరపరిచెను. తర్వాత దాని మీద అగాధ జలములను నీవు వస్త్రం వలె కప్పితివి, కొండలకు పైగా నీళ్లు నిలిచెను. చూడండి, నీవు గద్దింపగానే అవి పారిపోయెను. యేసయ్య గద్దిస్తే అంటే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే అన్నిటికన్నా మహోన్నతుడు ఆయన, మహాత్మ్యము కలిగిన వాడు, దేవదూతల కంటే మహాత్మ్యము కలిగిన వాడు, సృష్టి యావత్తు కంటే మహాత్మ్యము కలిగిన వాడు. ఇంత గొప్ప నీరు కూడా, ఇంత గొప్ప సృష్టి ఆ జలములు మనం చూస్తాం మత్తయి సువార్తలో, మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనంలో ఆయన గద్దింపగానే ఏమైందంట, నీళ్లు నిమ్మళించిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చూడండి, ఇంత ప్రవాహంలాగా ప్రవహించే, సస్యశ్యామలంలో ప్రవహించే, లేకపోతే కొండల మీద, లేకపోతే కొండల మధ్యలో ప్రవహించే ఈ నీళ్లు కూడా అది ఎవరికి విధేయత చూపిస్తుంది చెప్పండి? ఎవరి మాటకు? దేవుని మాటకు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన మాత్రమే మహాత్మ్యము కలిగిన వాడు, ఆయన ప్రభావంతో వాటన్నిటినీ సృజించి ఉన్నాడు. అందుకే చెప్తున్నాను, నీవు గద్దింపుగా అవి పారిపోయాను, నీ ఉరుము శబ్దం విని అవి త్వరగా ఏమైపోయినాయి అంట, పారిపోయాను. నీవు వాటికి నియమించిన చోటుకే పోవును, అవి పర్వతములకు ఎక్కును, పల్లములకు దిగును, అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అవి దాటలేని సరిహద్దుల్ని వాటికి నియమించితివి. మనం యిర్మీయా గ్రంథంలో అలాగే యెషయా గ్రంథంలో ఒక చోట ఉంటే దేవుడు సముద్రములకు ఏం చేశాడంట, ఇసుకతో సరిహద్దులు ఏర్పాటు చేశాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇవన్నీ సరిహద్దులు నియమించాడంట. ఆయన కొండ లోయల్లో నీటి బుగ్గలను పుట్టించును, అవి మన్యములో పారును, అడవి జంతువులన్నిటికీ దాహం నిచ్చును, వాటి వలన అడవి గాడిద దప్పి తీర్చుకొను, వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును, కొమ్మల నడుమ అవి ఏమి చేస్తాయంటే ఆకాశ పక్షులన్నీ కూడా సునాదము చేస్తూ దేవుని సృష్టిలోని ప్రతిదీ కూడా చక్కగా ఆస్వాదిస్తూ దేవుని వైపు చూస్తూ దేవుని చేతిలో నుండి వాటి ఆహారమును సమకూర్చుకొని ఎంతో సంతోషంతో అవి జీవిస్తున్నాయి అంట. తర్వాత తన గదుల్లో నుండి ఆయన కొండలకు జలధారలను ఇచ్చును. నీ క్రియల ఫలము చేత భూమి ఏమవుతుందంట? తృప్తి పొందుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని క్రియల ఫలం, ఇవన్నీ కూడా దేవుని ఏర్పాటు, దేవుని ప్రణాళిక. కాబట్టి దేవుడు ఏర్పరిచిన ఆయన క్రియలన్నీ కూడా భూమి, ఆయన క్రియల ఫలం చేత భూమి అంతా తృప్తిపరుచుందంట. పశువులకు ఇక్కడ చూడండి ఇంకా ఏం చెప్తున్నారు 14, పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను. ఆలోచన చేయండి, పశువులకి గడ్డినంట, మనిషి మన ఉపయోగం కొరకు ఏం చేశాడు దేవుడు?
కూర మొక్కలు.
కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసము, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును ఆయన. ఇక్కడ కింద వచనాల్లో ఇంకా ఎన్నో విషయాలు మన కిందకు వచ్చేసరికి 20వ వచనంలో ఏం చెప్తాడండి, 18వ వచనంలో గొప్ప కొండలు కొండ మేకలకు ఉలికి పట్లు, కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు, ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను, సూర్యునికి తన అస్తమయం కాలము తెలుసు.
బండలు ఆశ్రయిస్తారు.
చూడండి, సూర్యుడు చంద్రుడు మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయము. ప్రతిరోజు మనము సూర్యుడు ఉదయించగానే పగలవుతుంది, మళ్ళీ సూర్యుడు అస్తమించగానే ఏమవుతుంది? రాత్రి అవుతుంది. ఇవన్నీ కూడా క్రమంగా దేవుడు చెప్పినట్లుగా ఆయన పని, ఆయన చెప్పినట్లుగా అవన్నీ చేస్తూ ఉన్నాయి. సూర్యునికి తన అస్తమయం కాలం, నీవు చీకటి కలుగు చేయగా ఏమవుతుంది? రాత్రి అవుతున్నది. అప్పుడు అడవి జంతువులన్నీ రాత్రి అవ్వంగానే ఏమవుతాయి అంట? అడవి జంతువులన్నీ తిరగటానికి వెళ్తాయి అంట, ఆహారాన్ని సమకూర్చుకోవటానికి. మళ్ళీ చూస్తే 21 వచ్చింది, సింహపు పిల్ల వేట కొరకు గర్జించున్నవి, తమ ఆహారము దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి. అడవి జంతువులన్నీ ఎవరి చేతిలో తీసుకొని చూస్తున్నాయి అంట ఆహారాన్ని?
దేవుని
దేవుని చేతిలో నుండి. వాటిని పోషిస్తుంది కూడా దేవుడే. 22వ వచనంలో సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలో, సూర్యుడు ఉదయించగానే అడవి జంతువులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? గుహల్లోకి వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఏమవుతుంది? సాయంకాలం వరకు పాటుపడుటకు తమ పనులను జరుపుకొనుటకై ఉదయం అవ్వంగానే ఎవరు బయలుదేరతారు చెప్పండి? మనం బయలుదేరతాం. మనుషులమైన మనమందరం తెల్లవారంగానే మనం ఏం చేయాలి ఈరోజు, ఎట్లాగా ఈరోజు ఏంటి మనకి ఈరోజు ఆహారం ఏంటి అనే విషయాలు ప్రతిరోజు కూడా మనము తెల్లవారంగానే ఈ విధంగా చెప్పుకుంటూ అంటున్నాడు కదా 4వ వచనంలో, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీ వాటన్నిటినీ నిర్మించితివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించండి, దేవుని కార్యాలు ఎంత ఉన్నతముగా ఉన్నాయి, ఎంతో జ్ఞానంతో వీటన్నిటిని దేవుడు చేశాడు. సముద్రంలో ఇంకా కింద వచనాల్లో అంటే దూతలు, అంటే దేవదూతలు కూడా ఆయన అధికారం కింద ఉన్నాయి. దేవుడు చేసిన సృష్టి యావత్తు, అది నీరే, జలమే, సముద్రమే కానీ, ఆకాశమే కానీ, లేకపోతే మనం చూస్తే అన్ని సూర్యుడు కానీ చంద్రుడు కానీ, ఇవన్నీ కూడా ప్రభువు చెప్పిన మార్గంలో తూచా తప్పకుండా వాటి వాటి పనిని సక్రమంగా నిర్వర్తిస్తూ ఎవరికి సంతోషాన్ని కలిగిస్తున్నాయి? వాటిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి మహిమను, కీర్తిని, ఘనతను తీసుకొస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి మనం చూస్తే అందుకే యోహాను సువార్త 21వ అధ్యాయం లాస్ట్ వచనంలో దేవుని కార్యములు అవన్నీ కూడా రాస్తే అంట ఈ పుస్తకము సరిపోదు అని అంటాడు యోహాను భక్తుడు. ఎన్నెన్నో కార్యాలు ఆయన చేసి ఉన్నాడు. ఇక్కడ అద్భుతమైన మంచి మాటలు చూడండి. ఇక్కడ మనం చూస్తే 27వ వచనంలో, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టించుకున్నాయి. ఏవన్నీ పైన సముద్రంలో ఉన్న జలరాశుల గురించి కూడా మాట్లాడతాడు. అన్నీ సముద్రంలో ఉన్న జలరాశులు కానీ, ఆకాశంలో ఎగురుతున్న పక్షులు కానీ, అడవిలో తిరుగుతున్న జంతువులు కానీ, ఇవన్నీ కూడా తగిన కాలంలో నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ ఏం చేస్తున్నాయి అంటే ఎవరి దయ కొరకు కనిపెడుతున్నాయి?
దేవుని
దేవుని దయ. అంటే మన జీవితాల్లో దేవుని దయ ఎంత ప్రాముఖ్యమో గ్రహించలేకపోతుంది ఎవరంటే మానవులే. కాబట్టి మనం గ్రహించాలి, ప్రతి దినము కూడా ఆయన దయ కొరకు మనం కనిపెట్టుకోవాలి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా.
సృష్టి యావత్తు కూడా దేవుడు గుప్పిలి విప్పితే ప్రతి ఒక్కరము, అవి జంతువులే, ఆకాశ పక్షులే కానీ, జలరాశులే కానీ, మనమైనా మనమందరం కూడా ఆయన గుప్పిలి విప్పితే ఏమవుతున్నా? తిని తృప్తిపరచబడుతున్నాం. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి నీవు ముఖమును మరుగు చేసుకొనగా అవి కలవరపడును, నీవు వాటి ఊపిరి తీసివేసినప్పుడు అవి ప్రాణం విడిచి మంటి పాలగును. 30వ వచనం 32వ వచనం కూడా, నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతలమును నూతన పరుచుచున్నావు. యెహోవా మహిమ నిత్యము ఉండునుగాక, ఆయన తన క్రియలను చూచి ఆనందించునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన క్రియలను చూచి ఏమవ్వాలంట? ఆనందించాలి. అంటే ఇప్పుడు ఆలోచన చేయండి, సృష్టి యావత్తు ఆయనకి లోబడుతుంది. సూర్యచంద్ర నక్షత్రాలు కానీ, నీరు కానీ, దేవదూతలు కానీ, లేకపోతే అడవి జంతువులు కానీ, ఆకాశ పక్షులు కానీ, జలరాశులు కానీ, అన్నీ కూడా దేవుని మాటకు విధేయత చూపుతున్నాయి. అంటే తాను చేసిన సృష్టి తనకేం కలిగిస్తుంది? ఆనందం కలిగిస్తుంది. మరి మనము మనల్ని సృష్టించినందుకు, మనము ఆయన ద్వారా తయారు చేయబడినందుకు మనము ఆయనకి సంతోషం తీసుకురాగలుగుతున్నాము. ఈ మాట చూడండి, ఆయన తన క్రియలను చూచి ఆనందించునుగాక. అంటే ఆయన క్రియ మనము కూడా ఎవరైనా చెప్పండి, ఆయన చేసిన క్రియ మనల్ని బట్టి ఆయన ఆనందించగలుగుతున్నాడా అనేది మనం ఆలోచన చేయాలి. మనం అవన్నీ కూడా ఎలాగ దేవుని దయ కొరకు ఎదురు చూస్తున్నాయో, దేవుని సంతోషపెడుతున్నాయో, మనము కూడా ఆ విధంగా దేవుని సంతోషపెట్టే వారముగా ఆయన క్రియలు నన్ను చేసినందుకు, ఈ బిడ్డను చేసినందుకు, ఈ కుమార్తెను చేసినందుకు, ఈ కుమారుని చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని ప్రభు మన గురించి చెప్పగలిగేటట్లుగా మనం ఆయనకి సంతోషమును, కీర్తిని, ఘనతను తెచ్చేవారంగా ఉండాలి. ఆయన భూమిని చూడగా అది వణకును, ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును. నా జీవితకాలం అంతా నేను యెహోవాకు కీర్తనలు పాడదు, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు యొక్క తీర్మానం ఇది. మన తీర్మానం ఏంటో ఒకసారి చూసి ఏం చెప్తున్నాడు? నా జీవితకాలం అంతా నేను యెహోవాకు కీర్తనలు పాడతాను, నేనున్నంత కాలము నా దేవుని నేను తప్పకుండా కీర్తిస్తాను. ఈ దీని కొరకే దేవుడు మనల్ని చేసింది అనే సత్యాన్ని దావీదు గ్రహించాడు. దావీదు దేవుని హృదయాన్ని ప్రతి విషయంలో గ్రహించాడు కాబట్టి దేవుని హృదయానుసారుడయ్యాడు. అందుకే అంటున్నాడు, నా జీవిత కాలం అంతా నేను నీకు కీర్తనలు పాడతానయ్యా, నేను ఎంతకాలం ఉంటాను, నేనున్నంత కాలం నేను నిన్ను కీర్తిస్తూనే ఉంటాను, నిన్ను స్తుతిస్తూనే ఉంటాను, నీతో సహవాసం చేస్తూనే ఉంటాను, అందుకే కదా నన్ను సృజించావని దావీదు చెప్పగలుగుతున్నాడు. కాబట్టి మనము కూడా దేవుని ఆ విధంగా స్తుతించే వారంగా ఉండాలి. మన ద్వారా ఎప్పుడు ఆయన కీర్తి కలగాలి. ఆయన క్రియల ఫలమైన మన ద్వారా ఎవరికి సంతృప్తి కలగాలి చెప్పండి? దేవునికి సంతృప్తి కలగాలి. మన బిడ్డలే ఉన్నారు, మన బిడ్డలు మనకు అనుకూలంగాను, మనకు విధేయులుగాను, మనం ఆశించిన రీతిగాను వారు ఎదుగుతున్నప్పుడు మనం ఎంత సంతోషపడిపోయి వారు అడగకుండానే వారి అవసరతలు తీరుస్తామో, అలాగే మన పరలోకపు తండ్రి మనల్ని బట్టి మనం సృజించినందుకు ఆయన మన క్రియల మనల్ని చూచి ఆయన సంతోషపడితే అడగకుండానే మన అక్కర్లన్నీ కూడా తన మహిమాయుష్లో తీరుస్తారు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో అందరూ లేచి నిలబడదాం, ప్రభుని స్తుతిద్దాం. ఆ గొప్ప దేవుడు, దేవదూతల కంటే మహోన్నతుడైన దేవుడు, నిత్యము స్తుతింపదగిన.